హలో అండి, welcome to మా కిచెన్ టాక్స్. నేను మీ ఉమా. ఈరోజు మనం తెలంగాణ స్పెషల్ సర్వప్ప ఎలా చేయాలో చూసేద్దాం. మా సైడ్ సర్వపిండి అని కూడా అంటారు. దీని ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని మీకు కావాల్సినంత వరిపిండి వేసుకోవాలి. నేను ఇక్కడ ఫైవ్ బౌల్స్ వరకు వేసుకుంటున్నాను. ఇందులోకి కావాల్సినవి టూ టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు. నెక్స్ట్ ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, చిటికెడు పసుపు, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఓమన్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి తగినంత కారం, నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత ధనియా పౌడర్. ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ ఏం యాడ్ చేయకుండా చేయితో ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్దను మరీ గట్టిగా కాకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసాక చిన్న పిండి ముద్దని తీసుకొని ఇలా ఫింగర్స్తో గిన్నెకి ఒత్తుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు పిండి ముద్దని ఇలా రౌండ్గా అనుకొని మనం తీసుకున్న బౌల్లో పెట్టుకొని ఇలా చేయితో ఇలా ప్రెస్ చేస్తూ గిన్నె మొత్తానికి అనుకోవాలి. తర్వాత ఇందులో ఫింగర్స్తో హోల్స్ లాగా పెట్టుకొని క్యాప్ పెట్టేసి స్టవ్ పైన లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేను చూపిస్తున్నట్టు ఇలా సైడ్స్కి కూడా మంచిగా కాల్చుకోవాలి.
ఇలా
ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత గరిట తీసుకొని ఇంకో సైడు ఫ్లిప్ చేసుకోవాలి. అలా ఇంకో సైడ్ కూడా మంచిగా కాలి మనకు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో సో ఇలా టూ బౌల్స్ ఆల్టర్నేటివ్గా తీసుకొని ఒకటి కాలేలోపు ఇంకో దానికి పెట్టుకుంటే మనకి ఈజీ అవుతుంది. అంతే అండి, మన ఎంతో tasty Simple recipe sarvappa మనం ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు.
and sim.
సో నచ్చితే please subscribe to our channel.